ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బంగారం ధరలు ఒక్కో రోజు ఒక్కోలా ఉంటున్నాయి. ఒక్కో రోజు నాలుగైదు వేలు పెరిగితే మరో రోజేమో నాలుగైదు వేలు తగ్గిపోతుంది. అసలు కొనాలా వద్దా కూడా అర్థం కానిటువంటి పరిస్థితిలో చాలామంది ఆడవాళ్ళు మీమాంసలో ఉన్నటువంటి పరిస్థితి. ఏం చేయాలి అసలు ఇప్పుడు? కొనాలా వద్దా బంగారం? కొంటే ఏంటి పరిస్థితి, కొనకపోతే ఎలా ఉంటుంది రేపొద్దున? ఎందుకంటే కొన్న తర్వాత ఒకవేళ రేపు తగ్గిందనుకోండి మళ్ళీ అదో టెన్షన్. అలా అని చెప్పేసి కొనకుండా రేపొద్దున ఇంకా పెరిగిందనుకోండి ఏంటి పరిస్థితి, ఏం అర్థం కాకుండా ఉంది. సో ఒక్కసారి మనతో పాటు మార్కెట్ అనలిస్ట్ ప్రశాంత్ గారు ఉన్నారు, ఆయన అడుగుదాం, ఆయన ఏం చెప్తే అది చేసేద్దాం. నమస్తే అండి ప్రశాంత్ గారు.
నమస్తే అండి nirupama గారు.
ఏంటండి కొనమంటారా, కొనాలా వద్దా, ఏంది? కొంటేనేమో పెరుగుతుందేమో పెరగదేమోనని భయం, లేక తగ్గిపోద్దని భయం, కొనకపోతే పెరుగుతుందనే భయం, ఏం అర్థం కాకుండా ఉంది అసలు. ఈయన ఆడవాళ్ళు బంగారం చూస్తుంటే వామ్మో అనే పరిస్థితి వచ్చేసింది.
సో ఫస్ట్ ఒక డిస్క్లైమర్ అండి, మీరు ముందు చెప్పారు కదా వారు ఏం చెప్తే చేసేద్దామని. సో సో ఇది ఇది జస్ట్ ఒక అనాలిసిస్, అంటే కొంచెం ఇన్ఫర్మేషన్, మీరు ఒక డెసిషన్ కానీ లేకపోతే అవగాహన కోసం అసలు ఏం జరుగుతుందని తెలుసుకునే ఇన్ఫర్మేషన్ సాధనం కానీ. సో ఒక యాజ్ అన్ ఇన్వెస్ట్మెంట్ గా నేను ఎవరికి ఇమీడియట్ గా ఈ సలహా ప్రకారం మీరు పెంచుకోండి తగ్గించుకోండి అని చెప్పము, ఎందుకంటే it's very speculative. కాకపోతే అందుకు హెల్ప్ చేసే ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వగలను. అంటే ఎవరు ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రపంచంలో ఆర్థిక నిపుణులు కానీ అనలిస్టులు కానీ ఎవరు కూడా ఫలానా రోజు ఇది పెరుగుతుంది తగ్గుతుంది అంటూ కూడా స్పెక్యులేట్ చేసి చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. కానీ జరుగుతున్న పరిణామాల్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏ ఫ్యాక్టర్స్ వల్ల పెరుగుతుంది, ఎందుకు పెరుగుతుంది, ఎలా ఉండబోతుంది అని ఒక ట్రెండ్ చెప్పగలరు మాత్రం, కానీ కంప్లీట్గా చెప్పలేరు. ఎందుకంటే తెలిసిన ఏ ఒక్కరైనా కూడా ఒక ఇయర్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ రిటర్న్ వస్తుందని ఎవరు కూడా ఊహించలేరు. అంటే స్టాక్ మార్కెట్లో పెద్ద పెద్ద కొన్ని కొన్ని స్టాక్స్ అట్లా ఒక నెలలోనో ఒక రోజులో ట్రేడ్ అయినట్టు బంగారు ఈ సంవత్సరం అంత రిటర్న్ ఇచ్చింది. సో కాకపోతే మనం ఇంతకుముందు చర్చించుకున్నట్టు బంగారు అనేది ఏదో ఒక స్టేజ్లో కరెక్ట్ కావాలండి. అంటే ఏదైనా సరే గ్రాడ్యువల్గా సడన్ గా కానీ గ్రాడ్యువల్గా కానీ ఎక్కువగా పెరిగింది అనుకోండి, there is steep hike, ఎక్కడో చోట ఒక కరెక్షన్ అనేది అవసరం.
అవసరం.
సో బంగారు లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ గా ర్యాలీ అవుతూ అవుతూ అంటే సాధారణంగా ఒక ఏడు ఎనిమిది లేదా తొమ్మిది శాతం స్థిరంగా ఒక సంవత్సరానికి రిటర్న్ ఇస్తున్న బంగారు సడన్ గా లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి forty eight fifty percent year ఇంకా కంప్లీట్ కూడా కాలేదు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ రిటర్న్ ఇచ్చిన సాధనం ఖచ్చితంగా మనకు ఎక్కడో ఒక చోట కరెక్షన్ కావాలి. సో కరెక్షన్ అనేది ఎందుకు అవుతుందంటే ఈ షార్ట్ టర్మ్ లో మనం ఇంతకుముందు చెప్పుకున్నప్పుడు చాలా మంది ఈ పెరుగుతున్న వాతావరణాన్ని క్యాష్ చేసుకోవడానికి సడన్ గా మార్కెట్ లో ఎంటర్ అయ్యి సడన్ గా కూడా దాన్ని సేల్ చేసుకుంటారు. అంటే వాళ్ళకి ఆ సడన్ ప్రాఫిట్ బుక్ చేసుకుంటారు, ప్రాఫిట్ బుకింగ్ అంటారు. సో అది కొంచెం జరుగుతుంది.
కానీ బంగారు అనేది ఓవరాల్ గా మీకు ఒక విషయం చెప్తానండి, ఎక్కడా కూడా డిమాండ్ తరగలేదు. అంటే మీరు దేశీయంగా చూసుకుంటే ఆగస్టు నెల, సెప్టెంబర్, అక్టోబర్లో మన భారతదేశంలో ఏడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల వర్త్ గోల్డ్ కొన్నారు. అది ఏ మాత్రం కూడా మూడు నెలల్లో తగ్గలేదు. అంటే ఏదైనా సరే ఒక వస్తువు రేటు తగ్గుతుంది అంటే ఫస్ట్ అంటే ఎకనామిక్స్ ప్రధాన సూత్రం దాని యొక్క డిమాండ్ తగ్గాలి, అంటే ఎవరు దాన్ని తీసుకోవట్లేదని. అలాంటిది ఏం జరగట్లేదు. కాకపోతే ఇది చాలా పెద్ద మార్కెట్, వైడ్ మార్కెట్. బంగారం అనేది ప్రపంచ దే- మొత్తం మార్కెట్ కాబట్టి అందులో కొన్ని దేశాలు, కొన్ని రీటైల్ ఇన్వెస్టర్స్, కొద్ది మంది ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్, ఆ తర్వాత స్టాక్ మార్కెట్లో ఈటీఎఫ్స్ ఉంటాయి కదండి, ఎక్స్చేంజ్ ట్రేడ్ ఫండ్స్, వీటన్ని పరిణామాల్లో బంగారులో పెరిగిన విలువని వాళ్ళు షార్ట్ టర్మ్ లో క్యాష్ చేసుకోవడానికి ఖచ్చితంగా దాన్ని అఫ్లోడ్ చేసుకుంటుండొచ్చు. సో దాని పరిణామమే కొంచెం తగ్గడము. అలాగే మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు బంగారు ఎప్పుడు కూడా డాలర్ ఆధారిత, అంటే డాలర్కి లింక్ అయి ఉంటది. అంటే ఎవరైనా సరే వాళ్ళ యొక్క సేవింగ్స్ ని ప్రపంచ దేశాలు అయితేనేమి, వ్యవస్థలు అయితేనేమి, తర్వాత రీటైలర్స్ అయితేనేమి డాలర్స్ రూపంలో పెట్టుకుంటారు. కానీ దాన్ని తగ్గిస్తూ వస్తున్నారు గత మూడు సంవత్సరాలుగా, ఐదు సంవత్సరాలుగా, పది సంవత్సరాలుగా. ఆ డై డీడాలరైజేషన్ జరుగుతూ ఉందంటే డాలర్ ఆధిపత్యాన్ని తగ్గిస్తూ బంగారు శాతం నిల్వల్ని పెంచుకుంటూ పోతున్నారు. సో అది ఖచ్చితంగా కూడా రానున్న ten years, twenty years, thirty years లో ఖచ్చితంగా ప్రతి ఒక్క దేశం దాన్ని పెంచుకుంటూ పోతుంది, కానీ బంగారు నిల్వలు తగ్గిస్తాయని నేనైతే అనుకోవట్లేదు. సో ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో అది ఒక కరెక్షన్ లో భాగంగా జరుగుతుంది. సో ఇంత చెప్పాక ఒక షార్ట్ ఆన్సర్ చెప్తానండి. ఈ మార్కెట్ లో ఈ అంటే ఇంత హెచ్చు తగ్గులున్న మార్కెట్ లో ఒక సామాన్య ఇన్వెస్టర్ ఎంటర్ కాకపోవడం మంచిది. అంటే అందులో లాస్ ప్రాఫిట్ రెండు అంటే అంచనా వేయలేని స్థితిలో ఉన్నప్పుడు ఒక సామాన్య ఇన్వెస్టర్ ఎప్పుడు కూడా హోల్డ్.
ఓకే.
అంటే జనరల్ గా చెప్పేది ఏంటంటే ఇంత వొలటైల్ మార్కెట్ లో మనం ఎంటర్ కాకుండా స్థిరంగా బంగారు మళ్ళీ పెరిగేటప్పుడు మీరు కొంచెం పెరుగుతున్నప్పుడు ట్రెండ్ లో ఉన్నప్పుడు తీసుకుంటే ఖచ్చితంగా అది ముందుకెళ్తది. బట్ అది కొంచెం వెయిట్ చేయాలి. ఎన్ని రోజులు అనేది అంటే జనరల్ గా చెప్పేది ఏంటంటే two hundred day correction average అంటారు. అంటే last average period చూసుకొని మనము అప్పుడు ఎంటర్ అయితే మన పెట్టుబడికి ఒక సురక్షితంగా ఉంటుంది.
Oh two hundred days almost. Okay,
లేదా ఎప్పుడు నేను చెప్పే విధంగా మీరు ఎస్ఐపి విధానంలోకి తీసుకుంటే ప్రతి నెల ఇంత ఒక ఐదు గ్రాములు, రెండు గ్రాములు, పది గ్రాములు తీసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ప్రతి అంత ఇంత తీసుకుంటూ వెళ్తే కూడా మీకు ఇబ్బంది లేదు. కానీ ఉన్న మొత్తం అంతా కూడా ఒక పది లక్షలు పెట్టి అది ఒక పదహైదు ఇరవై ఎప్పుడైతుందో అప్పుడు తీసేసుకుందాం అనే మొత్తంలో వస్తే గిన డెఫినెట్ గా ఈ మార్కెట్ అయితే కాదు.
చాలా పర్ఫెక్ట్గా చెప్పారండి. లేనిపోయింది వెళ్ళిపోయి మార్కెట్లో పెట్టేసి డబ్బులు బంగారం కోసం ఇబ్బంది పడే కంటే మన దగ్గర అవకాశం ఉన్నప్పుడు పరిస్థితిని అంచనా వేసుకుంటూ మీలాంటి మార్కెట్ అనలిస్టులు చెప్పేటువంటి అనాలిసిస్ని చూసుకుంటూ పెట్టుబడి పెట్టడమే ఉత్తమం. అంతే కదా ఫైనల్లీ?
డెఫినెట్ డెఫినెట్గా అండి.
Thank you అండి, thank you so much.
Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.